హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈ ఎండాకాలం ఒక్కొక్క రకం కూరగాయలు వేసి చేసిన కర్రీస్ తినాలంటేనే ఒకటే బోరు. అందుకే ఈరోజు 4 రకాల కూరగాయలు వేసి కర్రీ చేసి చూపించబోతున్న ఈ వీడియోలో. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అండ్ వెళ్తూ వెళ్తూ ఒక్క లైక్ ఇచ్చేసేయాలండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. వచ్చేయండి మరి. నేనైతే ఈ కర్రీ కోసం అయితే 2 పొడవాటి ములక్కాళ్ళని తీసుకున్న, వాటిని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకొని అండ్ వాటిపైన ఉన్న కొంచెం పీచ్ అనేది కూడా తీసేసి మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వేసుకున్నాను. అలాగే ఒక పెద్ద సైజు క్యాప్సికమ్ను కూడా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను. వీటిని పక్కన పెట్టుకొని తర్వాత 4 మీడియం సైజు బంగాళదుంపల్ని కూడా పీల్ తీసేసి సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళు వేసుకున్నాను. అలాగే 3 తెల్ల వంకాయల్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకున్నా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని దాంట్లో 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకుందాం. అలాగే పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసి పచ్చివాసన పోయేదాకా కూడా వేయించుకుందాము. తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కల్ని కూడా యాడ్ చేసుకుందాం. నేను మీడియం సైజు 2 టొమాటోలను తీసుకొని కట్ చేసి పెట్టుకున్నా. ఈ ముక్కలు కూడా మెత్తబడాలి కొంచెము. అండ్ ఇప్పుడు ఫ్రెష్గా చేసి పెట్టుకున్న ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాం. దీన్ని కూడా పచ్చివాసన పోయేదాకా కూడా మీడియం ఫ్లేమ్ మీద వేపుకుందాము. తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు, అలాగే బంగాళాదుంప ముక్కలు, తర్వాత ములక్కాడలు, తర్వాత క్యాప్సికమ్, వీటన్నిటిని కూడా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కూడా వేసేసుకుందాం. అన్ని ముక్కలు వేసేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నీ కూడా ఒకసారి మీదకి కిందకి అన్నిటినీ కూడా కలిసేలాగా కలిపేసుకుందాం. ఇప్పుడే వాటర్ అనేది యాడ్ చేయకూడదనమాట. మొత్తంగా అంతా కలుపుకున్న తర్వాత వీటిని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకుందాము. 2 నిమిషాల తర్వాత తీసి చూద్దాం. దాదాపుగా ముక్కలు అనేవి మెత్తబడ్డాయి. ఇప్పుడు గంటితో మీదకి కిందికి ఒకసారి కలిపేసుకుందాం. ఏమన్నా అడుగు అంటినట్టయితే మనం కొంచెం చూసి తెలిసిపోతుంది అనమాట. అందుకే ఒకసారి మీదకి కిందకి కలిపేసుకుందాం. సో ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అలాగే పసుపు, తర్వాత కారం, తర్వాత మీకు కావాల్సిన ధనియా పొడి అనమాట. ఇవన్నీ కూడా మొత్తంగా ఒకసారి మళ్ళీ ముక్కలకన్నిటికీ కూడా ఉప్పు కారం అంతా పట్టేలాగా అన్నిటిని కూడా ఒకసారి కలిపేసుకుందాం.
కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెము క్రష్ చేసుకున్న పచ్చికరివేపాకు కూడా వేద్దాము. ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది, కర్రీకి రెట్టింపు టేస్ట్ వస్తుంది అనమాట. అలాగే 1-1.5 గ్లాస్ దాకా వాటర్ యాడ్ చేసుకుందాం గ్రేవీ కోసం అయితే. కొంచెం నేనైతే ఒక గ్లాస్ చేసుకున్నా, మీకు ఇంకొంచెం పల్చగా కావాలి గ్రేవీ అనుకుంటే ఇంకొంచెం వాటరు ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కొంచెము తక్కువగానే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అంతా కలిపేసుకున్న తర్వాత 2 నిమిషాల పాటు మళ్ళీ మూత పెట్టి ఉడికించుకుందాం. ఈ లోపల మనము చిన్న బౌల్ తీసుకొని అందులోకి తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని తీసుకున్నాం. నేనైతే పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు తురిమేసి ఇలా డీప్ ఫ్రైలో స్టోర్ చేసి పెట్టుకుంటాను అనమాట. దీన్ని ఒక 3 స్పూన్స్ దాకా తీసుకొని ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మొత్తంగా అంతా ఒకసారి మిక్స్ చేసేసి దీన్ని మిక్సీ జార్లోకి వేసేసుకొని మెత్తగా పేస్ట్ చేసేసుకుందాం. ఈ కర్రీలోకి పచ్చి కొబ్బరి పేస్ట్ అనేది వేయడం వల్ల కర్రీకి రెట్టింపు టేస్ట్ అనేది వస్తుంది. ఎండు కొబ్బరి కంటే కూడా పచ్చి కొబ్బరి పేస్ట్ వేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ తీసి చూద్దాము. ముక్కలన్నీ కూడా ఉడికిపోయినాయి కదా. మళ్ళీ ఒకసారి అంతా కూడా కలిపేసుకుందాం, మీదకి కిందకి అంతా కలుపుకుందాము. తర్వాత ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి పేస్ట్ని కూడా యాడ్ చేసేద్దాం ఇందులోకి. దీనివల్ల ఇంకొంచెం గ్రేవీ అనేది థిక్నెస్ వస్తుందన్నమాట. ఇప్పుడు అంతా కూడా మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఉప్పు కారాలు తక్కువ ఎక్కువ అనేది చూసేసుకొని మనం కావాలనుకుంటే ఇంకొంచెంగా యాడ్ చేసేసుకోవచ్చు. ఉప్పు కావాలన్నా కారం కావాలన్నా ఇంకేముంది, ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. అంతా చూడటానికి ఎంత కలర్ఫుల్గా ఉంది కదండి, అలాగే టేస్ట్ కూడా అద్దిరిపోతుంది. చపాతీలోకైనా రోటీలోకైనా అండ్ వైట్ రైస్లోకైనా కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా కుదురుతుంది. అండ్ తర్వాత నేను చివర్లో కాస్త కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకున్నాను. దానివల్ల కర్రీకి ఇంకా టేస్ట్ అనేది పెరుగుతుందనమాట. సో మీకైతే ఈ వీడియో నచ్చింది కదా, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్. Thanks for watching.